అందరికీ ప్రైజ్ the lord. యెహోవాయందు భయభక్తులు గలవారు ఆయనను స్తుతింతురు అనే వాక్యములో ఉన్నది. అయితే మరొక చోట నీ యందు భయభక్తులు గలవారి ఎడల నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పదని ఉన్నది. దీనిని బట్టి స్తుతించే వారి ఎడల దేవుడు మేలు దాచి ఉంచుతాడనే విషయమును గుర్తించుకొని యథార్థంగా ఆయనకు స్తుతులు చెల్లించుకుందామా? అర్పణముగాను బలిగాను అర్పించుకొనివాడా మీకు స్తోత్రములు. అదృశ్య దేవుని స్వరూపి మీకు స్తోత్రములు. అన్నిటికంటే ముందున్నవాడా మీకు స్తోత్రములు. అదృశ్యుడగు అద్వితీయ నాథుడా మీకు స్తోత్రములు. అద్వితీయుడగు సర్వాధిపతి మీకు స్తోత్రములు. అపవాదిని మరణము ద్వారా నశింపచేయువాడు మీకు స్తోత్రములు. అబ్రహాము సంతాన స్వభావము ధరించుకొని ఉన్నవాడు మీకు స్తోత్రములు. అమూల్యమైన సజీవమునై ఉన్న రాయి మీకు స్తోత్రములు. అమూల్యమునుగా ఉన్న మూలరాయి మీకు స్తోత్రములు. అబ్రహాము దేవా మీకు స్తోత్రములు. అమూల్యమును అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నవాడు మీకు స్తోత్రములు. అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడైన యెహోవా మీకు స్తోత్రములు. అబ్రహాము ఇస్సాకు యాకోబులతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనువాడా మీకు స్తోత్రములు. అబ్రహాము ఇస్సాకు యాకోబులతో చేయు ఎత్తి ప్రమాణము చేసిన దేవుడా మీకు స్తోత్రములు. అన్యజనుల్లో నుండి వేరుపర్చినవాడా మీకు స్తోత్రములు. అబ్రహాముతో చేసిన నిబంధనని జ్ఞాపకము చేసుకొనివాడా మీకు స్తోత్రములు. అరణ్యమందు అనేకమైన తెగుళ్ళు చేత ఐగుప్తులను హతము చేసిన దేవుడా మీకు స్తోత్రములు. అబద్ధమాడని దేవుడా మీకు స్తోత్రములు. అభిషేకించిన దావీదుకును అతని సంతానముకును నిత్యము కనికరము చూపినవాడా మీకు స్తోత్రములు. అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవా మీకు స్తోత్రములు. అబ్రహాముతో నిబంధనను ఇస్సాకుతో ప్రమాణము చేసినవాడా మీకు స్తోత్రములు. అబ్రహామును పేరు పెట్టినవాడువు నీకు స్తోత్రములు. అధిపతులను తిరస్కారము చేయువాడు మీకు స్తోత్రములు. అభయము దయచేయువాడు మీకు స్తోత్రములు. అడవిలో కొండమేకలు ఈను కాలము తెలిసినవాడా మీకు స్తోత్రములు. అరణ్యమున అడవి గాడిదకు విల్లుగాను ఉప్పు పరను దానికి నివాస స్థలముగాను నియమించినవాడా మీకు స్తోత్రములు. అబద్ధమాడు వారిని నశింపచేయువాడా మీకు స్తోత్రములు. అన్యజనులను ఏలువాడా మీకు స్తోత్రములు. అన్యజనులందరినీ అపహసించువాడుగా ఉన్న దేవానికి స్తోత్రములు.
అరణ్యవాసులకు మకరమును ఆహారముగా ఇచ్చినవాడవు మీకు స్తోత్రములు. అన్యజనులందరి ఎదుట తన నీతిని బయలుపరచువాడు మీకు స్తోత్రములు. అరణ్యమును నీటి మడుగుగా మార్చువాడు మీకు స్తోత్రములు. అబ్రహాముతో తాను చేసిన నిబంధన నిత్యము జ్ఞాపకము చేసుకునేవాడు మీకు స్తోత్రములు. అరణ్యములో సణుగున వారిని కోలచేసిన వాడు మీకు స్తోత్రములు. అన్యజనుల్లో సణుగున వారిని సంతానమును కూల్చినవాడు మీకు స్తోత్రములు. హమోరీల రాజైన ఓగును హతమార్చిన దేవుడు మీకు స్తోత్రములు. అనేక జనములకు న్యాయము తీర్చువాడు మీకు స్తోత్రములు. అనేక మారులు విడిపించువాడు మీకు స్తోత్రములు. అనేక ఉద్దకములు ఆధారము మీకు స్తోత్రములు. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడు మీకు స్తోత్రములు. అడవి పొదలను ఇనపకత్తితో కొట్టివేయువాడా మీకు స్తోత్రములు. అలయనివాడా మీకు స్తోత్రములు. అరణ్యమును నీటి మడుగుగా చెయ్యువాడు మీకు స్తోత్రములు. అన్యజనులకు న్యాయము కనపరుచువాడా మీకు స్తోత్రములు. అరవనివాడా మీకు స్తోత్రములు. అన్యజనులకు వెలుగుగా నియమించినవాడా నీకు స్తోత్రములు. అనుకూల సమయమందు మొరలను ఆలకించి ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రములు. హమోరీల దేశమును ఇశ్రాయేలుకు స్వాధీనపరచవల్లని నలువది సంవత్సరములు అరణ్యములో నడిపించినవాడా మీకు స్తోత్రములు. అనేక జనములకు న్యాయము తీర్చువాడా మీకు స్తోత్రములు. అవతలికి వెళ్ళగొట్టబడిన వారిని సమకూర్చువాడా మీకు స్తోత్రములు. అతిక్రమముల విషయమే క్షమించు దేవుడా మీకు స్తోత్రములు. అబ్రహాము యాకోబులకు కనపరిచిన సత్యము కనికరమును అనుగ్రహించిన వాడా మీకు స్తోత్రములు. అన్య దేశస్థుల వలె వస్త్రములు వేసుకున్న వారినందరినీ శిక్షించువాడా మీకు స్తోత్రములు. అక్రమము చెయ్యనివాడా మీకు స్తోత్రములు. అవమానము పొందిన చోట ఖ్యాతిని మంచి పేరును కలుగు చెయ్యువాడా మీకు స్తోత్రములు. అన్యజనులందరినీ కదిలించువాడా మీకు స్తోత్రములు. అన్యజనుల రాజ్యములకు కలిగిన బలమును నాశనము చెయ్యువాడా మీకు స్తోత్రములు. అడవి గాడి గడ్డిని అలంకరించిన వాడా మీకు స్తోత్రములు. అశీరుల అతిశయస్పందమును కొట్టివేయువాడా మీకు స్తోత్రములు. అగ్నిలో నుండి ఎండిని తీసి శుభ్రపరిచినట్లు శుద్ధిపరచువాడా మీకు స్తోత్రములు. అక్కరగా ఉన్నవేమిటో తెలిసినవాడా మీకు స్తోత్రములు. అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకు శిష్యులకు అధికారమిచ్చినవాడా మీకు స్తోత్రములు. అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చెయ్యువాడా మీకు స్తోత్రములు. అనేకములైన దెయ్యములను వెళ్ళగొట్టినవాడా మీకు స్తోత్రములు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చినవాడు మీకు స్తోత్రములు.
అధిపతిగాను రక్షణగాను హెచ్చించినవాడా నీకు స్తోత్రములు. అన్యజనులకు వెలుగుగా ఉంచినవాడా మీకు స్తోత్రములు. అత్యధికమైన కృపను అనుగ్రహించువాడు మీకు స్తోత్రములు. అన్యజనులకు ఏలుటకు లేచినవాడా నీకు స్తోత్రములు. అన్యజనులకు పరిశుద్ధాత్మను అనుగ్రహించినవాడా మీకు స్తోత్రములు. అబద్ధమాడనేరని దేవుడా మీకు స్తోత్రములు. అదృశ్యుడగు అద్వితీయ దేవుడు మీకు స్తోత్రములు. అన్ని విషయాల్లో తన సహోదరుల వంటి వానిగా అయినవాడా మీకు స్తోత్రములు. అపోస్తులలో ప్రధాన యాజకుడైన యేసు మీకు స్తోత్రములు. అన్ని దిక్కులైన నుండి విశ్రాంతి కలుగు చేయువాడా మీకు స్తోత్రములు. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చినవాడా మీకు స్తోత్రం మీకు స్తోత్రములు. అనేకములైన దెయ్యములను వెళ్ళగొట్టినవాడా మీకు స్తోత్రములు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చినవాడు మీకు స్తోత్రములు. అధిపతిగాను రక్షణగాను హెచ్చించినవాడా నీకు స్తోత్రములు. అన్యజనులకు వెలుగుగా ఉంచినవాడా మీకు స్తోత్రములు. అత్యధికమైన కృపను అనుగ్రహించువాడు మీకు స్తోత్రములు. అన్యజనులకు ఏలుటకు లేచినవాడా నీకు స్తోత్రములు. అన్యజనులకు పరిశుద్ధాత్మను అనుగ్రహించినవాడా మీకు స్తోత్రములు. అబద్ధమాడనేరని దేవుడా మీకు స్తోత్రములు. అదృశ్యుడగు అద్వితీయ దేవుడు మీకు స్తోత్రములు. అన్ని విషయాల్లో తన సహోదరుల వంటి వానిగా అయినవాడా మీకు స్తోత్రములు. అపోస్తులలో ప్రధాన యాజకుడైన యేసు మీకు స్తోత్రములు. అన్ని దిక్కులైన నుండి విశ్రాంతి కలుగు చేయువాడా మీకు స్తోత్రములు. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చినవాడా మీకు స్తోత్రములు. అతి పరిశుద్ధుడా మీకు స్తోత్రములు. అక్షయ బీజమై ఉన్నవాడా మీకు స్తోత్రములు. అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగలదానిగా చెయ్యువాడా మీకు స్తోత్రములు. అక్రమమును జ్ఞాపకము చేసుకొనివాడా మీకు స్తోత్రములు. అభిషేకించువాడు మీకు స్తోత్రములు. అపోస్తులుగా వచ్చినవాడు మీకు స్తోత్రములు. అర్హుడవు నీకు స్తోత్రములు. అక్రమకారుల్లో ఒకనిగా ఎంచబడినవాడా మీకు స్తోత్రములు. అగాధ జలముల్లో పడవేసినవాడు మీకు స్తోత్రములు. అభిషక్తుడగు అధిపతి మీకు స్తోత్రములు. అగాధ జలముల్లో కొట్లలో కూర్చువాడా మీకు స్తోత్రములు. అనంతకాలి నివాసివి మీకు స్తోత్రములు. అగాధ జలముల్ని వస్త్రము వలె కప్పువాడు మీకు స్తోత్రములు. అగాధ స్థలముల్లో విచిత్రముగా నిర్మించినవాడా మీకు స్తోత్రములు. అతి సుందరుడవై సౌందర్యము గల సియోనులో ప్రకాశించువాడు మీకు స్తోత్రములు. అలసిన వానిని మాటల చేత ఊరడించువాడా మీకు స్తోత్రములు. అబ్రహాము ఒంటరయ్యుండగా పిలిచినవాడా మీకు స్తోత్రములు.
అబ్రహాము ఆశీర్వదించి పెంకుమంది అగునట్లుగా చేసినవాడా మీకు స్తోత్రములు. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోచేసినవాడా మీకు స్తోత్రములు. అతిక్రమములను బట్టి గాయపరచబడినవాడు మీకు స్తోత్రములు. అన్యాయమేదియు చెయ్యినవాడా మీకు స్తోత్రములు. అన్యాయపు తీర్పులు నొందినవాడే కొనుపోబడిన వాడినై ఉన్న దేవానికి స్తోత్రములు. అనేకుల పాపము భరించినవాడా మీకు స్తోత్రములు. అతిక్రమము చెయ్యివారిలో ఎంచబడినవాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఈ వంద స్తుతుల ద్వారా మీ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
ప్రభువా, నీవు మరువని దేవుడు ప్రభువా, నన్ను విమోచించిన దేవుడు ప్రభువా, నన్ను నడిపించే దేవుడు ప్రభువా, నా జీవితంలో అద్భుత కార్యములు చేసిన దేవానికి వందనాలు అయ్యా. నీకు స్తోత్రము. ధవళ వరుడా, రత్నవరుడా నీకు వందనాలు ప్రభువా. అపరంజిని పోలిన వాడా నీకు వందనాలు తండ్రి. అయ్యా, మేఘారూఢ రానయున్న వాడా నీకు వందనాలు ప్రభువా. ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త నీకు వందనాలు ప్రభువా. సమాధానములు కర్త అయిన దేవానికి వందనాలు ప్రభువా. అయ్యా, నా మంచి కాపరి నీకు స్తోత్రము, గొప్ప కాపరి నీకు స్తోత్రం ప్రభువా. అయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. అయ్యా, మా జీవితాలను చేసిన మేలును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఏమిచ్చి మా రుణం మేము తీర్చుకోగలం ప్రభువా? ఏమిస్తే నీ ప్రేమకు సమతూగుతుంది ప్రభువా?
మా వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితంలో ఎన్నో మేలు చేసావు కదా ప్రభువా. నీకే వందనాలు తండ్రి. విరిగిన హృదయంతో నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం. మా స్తుతుల మీద ఆసీనుడవై మమ్మల్ని తాకిన దేవానికి వందనాలు ప్రభువా. మమ్మల్ని దర్శించిన దేవానికి వందనాలు ప్రభువా. మమ్మల్ని చూచిన దేవానికి వందనాలు తండ్రి. అయ్యా నీకు స్తుతులు ప్రభువా. ఈ విధముగా నీ రాజుల యాజక సమూహముతో కలిసి నా హృదయాన్ని సన్నిధిలో కృమ్మరించి నిన్ను ఆరాధిస్తా ఉండగా అయ్యా మా స్తుతుల మీద మీరు ఆసీనుడయ్యారు. నీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధుడానికే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభువా. నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ అయ్యా ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.